మనిషి తనకు కలిగిన అనారోగ్యాన్ని సకాలంలో గుర్తించి తగిన జాగ్రత్తలను తీసుకుంటే వ్యాధులను జయించవచ్చని ప్రముఖ హృద్రోగ నిపుణుడు డాక్టర్ why Ramkishore సూచించారు. వాకర్స్ క్లబ్ tenali ఆధ్వర్యంలో ఆగస్టు, సెప్టెంబర్ నెలల సమావేశం స్థానిక కవిరాజ పార్కులోని వీజీకే భవన్లో మంగళవారం రాత్రి జరిగింది. క్లబ్ అధ్యక్షుడు గుత్తా వెంకటరత్నం అధ్యక్షత వహించారు. గుండెపోటుకు కారణాలు, నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంశంపై డీవీసీ హాస్పిటల్కు చెందిన ప్రముఖ హృద్రోగ నిపుణుడు డాక్టర్ why Ramkishore సభ్యులకు అవగాహన కల్పించారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు తేలిగ్గా తీసుకోవడం, పరీక్షలకు వెళ్లకుండా అశ్రద్ధ చేయటం వంటివి ప్రమాదకరమని చెప్పారు. భారతదేశంలోని మూఢనమ్మకాలను విశ్వసిస్తూ పాశ్చాత్య జీవన సంస్కృతిని అలవరుచుకున్న కారణంగా గతం నుంచి ఉన్న టీబీ, కుష్టు వంటి వ్యాధులు తగ్గకపోవడం, అటు నుంచి మరిన్ని జీవనశైలి వ్యాధులు తక్కువ వయసులోనే వస్తున్నాయని చెప్పారు. ఛాతీ నొప్పి రావడంతో గ్యాస్ వల్లనేనని తేలిగ్గా తీసుకోరాదని చెప్పారు. అధిక కొలెస్ట్రాల్, మధుమేహం, బీపీ, ధూమపానం, ఆల్కహాల్, ఆహారలోపం, సైకో సోషల్ స్ట్రెస్ వంటి గుండెపోటుకు దారితీస్తాయని హెచ్చరించారు. బీపీ, మధుమేహం, కొలెస్ట్రాల్కు తరచూ పరీక్షలు చేయించుకుంటూ అదుపులో ఉంచుకోవాలని సూచించారు. ధూమపానం, ఆల్కహాల్ను వదిలేసి పోషకాహారం తీసుకోవాలని, సాధ్యమైనంత వరకు ఒత్తిడికి దూరంగా ఉండాలని స్పష్టం చేశారు. క్లబ్ కార్యదర్శి కడియాల రవిబాబు స్వాగతం పలికారు. వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ పాటిబండ్ల దక్షిణామూర్తి మాట్లాడారు.
ఇక్కడ దాదాపు అందరూ 70 సంవత్సరాలు దాటి 70 సంవత్సరాల లోపు ఎవరైనా ఉన్నారండి? ఇక్కడ 70 లోపు, 60 లోపు, 60 లోపు ఎవరు లేరు. ఇక్కడి నుంచి ఇంకొక నా వయసుకు 60కి వెళ్తే, అంటే నేను 60 అయ్యే లోపు ఇలా 70 సంవత్సరాలు దాటి అదృష్టం ఉండే మనుషులు ఉండరేమో అనిపిస్తుంది ఇప్పుడున్న వ్యాధులు చూస్తుంటే. సో 70 సంవత్సరాలు ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు అదృష్టవంతులే యాక్చువల్లీ. ఇప్పుడు వ్యాధి మేము చూస్తున్నాం కదా ప్రాక్టీస్లో. సో 70 ఏళ్ళు బతకడం అంటే చాలా గొప్ప విషయంలాగా భవిష్యత్తులో ఒకప్పుడు మా తాతగారు 103 ఏళ్ళు బతికారు, 110 సంవత్సరాలు బతికారు అని చెప్పుకునే వాళ్ళు 70కి 60కి మాట్లాడుకునే రోజులు వస్తాయేమో అనిపిస్తారు. దానికి కారణం ఏంటంటే వివేకానంద గారు చెప్పినట్టు మనకు కావాల్సింది భారతీయ సంస్కృతి, పాశ్చాత్య సైన్స్ అంటే వెస్ట్రన్ సైన్స్, ఇండియన్ కల్చర్ కావాలి. దురదృష్టవశాత్తు మన భారతదేశంలో ఇండియన్ సైన్స్ మూఢనమ్మకాలు ఇంకా అలాగే ఉండిపోయి వెస్ట్రన్ కల్చర్ వచ్చేసి పొట్ట వెన్నుకంటి అన్నమో రామచంద్ర అని అన్నం దొరక్క జబ్బులతో బాధపడే భారతదేశం ఇప్పుడు షుగరు, బీపీ, కొలెస్ట్రాల్, మన మారిన ఆహారపు అలవాట్లు, వాడుతున్న వైజ్ఞానిక పరికరాలతో వెస్ట్రన్ సైన్స్, వెస్ట్రన్ పీపుల్ కన్నా మన దగ్గరే షుగర్ పేషెంట్లు ఎక్కువైపోయారు. అసలు ఆ జబ్బు మంది కాదు.
టీబీ, లెప్రసీ, ఆహార లోపాలు, ఇటువంటి జబ్బులతో బాధపడే భారతీయులు ఇప్పుడు వాటిని జయించకపోగా టీబీ కేసులు ఏం తగ్గలేదు, లెప్రసీ కేసులు ఏం తగ్గలేదు, పేదరికం వల్ల వచ్చే ఇబ్బందులు ఏం తగ్గలేదు. ఎదుగుదల ఎందులో వచ్చిందంటే షుగరు, బీపీ, కొలెస్ట్రాల్, పక్షవాతం, ఇవన్నీ తక్కువ వయసులో. ఇంటర్ హార్ట్ స్టడీ అని 2004లో ప్రపంచం మొత్తాన్ని కలిపి ఒక స్టడీ చేసి అందులో భారతదేశ జనాభాను కూడా కలిపితే షుగరు పాశ్చాత్య దేశాలు అంటే వెస్ట్రన్ కంట్రీస్, మనం అనుకునే అమెరికా, యూకే వాళ్ళతో పోల్చుకుంటే మనకు 10 ఏళ్ళు ముందు వస్తుంది. కొలెస్ట్రాల్ మనకు వాళ్ళకంటే ఎక్కువ ఉంటుంది, బీపీ వాళ్ళకంటే మన దగ్గర ఎక్కువ ఉంది, పక్షవాతాలు వస్తూనే వాళ్ళకంటే 10 సంవత్సరాలు ముందు వస్తుంది, హార్ట్ అటాక్ మన వాళ్ళకంటే 15 సంవత్సరాలు ముందు వస్తున్నాయి. వచ్చిన వాళ్ళు 100 మంది వస్తే 90 మంది చనిపోతున్నారు. సో జబ్బులు మనవి కాదు, వచ్చిన తర్వాత ఉన్నవే జయించలేకపోయిన పరిస్థితుల్లో కొత్త జబ్బులు వస్తే వాటిని జయించలేక క్వాలిటీ ఆఫ్ లైఫ్ పడిపోయింది. అంటే హంసలాగా 6 నెలలు కాదు, హంసలాగా కలకాలం ఉండాల్సిన జనాభా కష్టపడుతూ వేరొక పక్షిలాగా అనారోగ్యంతో బాధపడే పరిస్థితి వచ్చింది. వాటన్నిటికీ కారణాల నేను చెప్పిన ఇంటర్ హార్ట్ స్టడీ ఏదైతే ఉందో, ప్రపంచవ్యాప్తంగా ఉన్న జనాభాని సేకరించి చేసిన స్టడీ 2004లో ప్రచురించారు ప్రపంచవ్యాప్తంగా. దాన్ని 9 ఫ్యాక్టర్స్, కిడ్నీ ప్రాబ్లం వచ్చినా, హార్ట్ ప్రాబ్లం వచ్చినా, పక్షవాత లక్షణాలు వచ్చినా 9 ఫ్యాక్టర్స్. మొట్టమొదటిది కొలెస్ట్రాల్, అధిక కొలెస్ట్రాల్. దాంతో ప్రమాదం ఏంటంటే, ఉదాహరణకు నేనే సన్నగా ఉన్నా.
మన దగ్గరలో ఉన్నటువంటి వడ్లమూడిలో డివిసి హాస్పిటల్లో వారు కార్డియాలజిస్ట్గా ఉన్నారు వారు. మరి అక్కడ ఎంతోమందిని 4 సంవత్సరాల్లో ఎంతోమంది పేషెంట్స్ని చూసుంటారు వారు. ఇప్పటికి కనీసం ఒక వందల సంఖ్యలో చూసుంటారు పేషెంట్లు. వాళ్ళ అనుభవాలన్నింటినీ కూడా ఏ పేషెంట్ ఎలా ఉన్నారు, ఎలాంటి పేషెంట్లు వస్తున్నారు అక్కడికి, రకరకాల వాళ్ళు వెళుతుంటారు అక్కడికి. అందువల్ల ఆ పేషెంట్ల యొక్క జరిగినటువంటి అనుభవాలన్నీ కూడా మన ముందు ఉంచుతారు వారు. ఎలాంటిది, ఏ విధంగా కార్డియాలజిస్ట్ ఏంటి, గుండెపోటు ఏమిటి, దానికి నివారణ ఎలా, ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనం అనేటువంటిది. మరి ముఖ్యంగా ఇక మనందరం నండి వాళ్ళ చూస్తే.